బాబా కృష్ణ ఉన్నావా? ఏనాయన ఏమిటా చెమటలు పట్టిపోతున్నా, ఏంటి అట్లా భయపడుతున్నావేమిటి? బాబా మీ చెల్లెలు కనపడడం లేదయ్యా, ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో. అసలే కురుక్షేత్రం చాలా భయంకరంగా ఉంటుంది. ఆ ఏదైనా ఒక చిన్న పీనుగు చూస్తే భయపడుతుందేమో, శవాన్ని చూస్తే దడుచుకుంటుందేమో. పదయ్యా ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో. ఓహో, ఇప్పుడు మా చెల్లిని చూడాలా నువ్వు? చూస్తాను బాబా, లేకపోతే కాళ్ళు చేతులు ఆడేటట్లుగా లేవు, చాలా భయంగా ఉంది, ఎటుపోయిందో ఏమిటో. కంగారు పడకయ్యా, నేను తీసుకెళ్తాలే. ఇప్పుడు మా చెల్లెల్ని చూడాలి అంతే కదా. అంతే కృష్ణ అన్నాడు. పద, తీసుకొచ్చాడు. వచ్చేసరికి ఎట్లా ఉందండి కురుక్షేత్ర సంగ్రామ భూమిలో భూమికి ఆకాశానికి ఒకటిగా మారిపోయి దిగంబర వేషధారి అలంకరించి దిగులమైనటువంటి ఆ యొక్క అగారముతో ఆ చెట్టులన్నీ కూడా విరియబోసుకొని వీర విహారం చేస్తూ మహాకాల స్వరూపిణి అయినటువంటి జగన్మాత ద్రౌపది అమ్మవారు ఆ ఉగ్ర స్వరూపిణి రూపాన్ని ధరించి పీనుగులన్నీ కుప్ప చేసి ఆ పీనుగుల కుప్ప పైన కూర్చుని ఆ ప్రేమలన్నీ తీసి కనులు అలంకరించుకుంటూ ఆ యొక్క పీనుగుల రక్తాలన్నీ కూడా త్రాగుతూ ఆ పీనుగులన్నీ కూడా భుజిస్తూ వీర విహారం చేస్తూ మహా ఒక మహాకాల స్వరూపంతో ఆ యొక్క కురుక్షేత్ర సంగ్రామ భూమి పర్యటిస్తూ కన్నులు ఎర్రటి అగ్ని సుందరములాగా వెలిగిపోతుండగా మహా ఉగ్ర స్వరూపిణి అయినటువంటి జగన్మాత రూపాన్ని చూడగానే భీమసేనుడు గడగడ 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 అదిరిపోయి రెండు చేతులు కూడా జోడించాడట. శ్రీకారాసన గర్భితాంతసికాం సౌహ క్లీం గదాభిభ్రమీం సువర్ణాంబరధారిణీం త్రినేత్రోజ్వల వందే పుస్తకటాక్షమంకుశధరం సర్భూషితాముజ్వలం త్వాం గౌరీ త్రిపురాం పరాత్పరకళా శ్రీచక్ర సంచారిణి అయ్యగిరి నందిని నందితమే నిన్న విశ్వవికాసన శిరోధిని భారతి
ఎప్పుడైతే మహా ఉగ్ర స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క జగన్మాత ద్రౌపది అమ్మవారు.